అస్మద్గురుభ్యో నమః. మనకి కోరికలు తీరాలి అన్నా, లేకపోతే వినాయక చవితికో, లేకపోతే చండీ హోమము ఇలాంటివి చేస్తున్నప్పుడు హోమాలు చేసుకుంటూ ఉంటాం కదా. చండీ సప్తశతి పారాయణ చేస్తున్నప్పుడు హోమం చేస్తాం, నవరాత్రులు, వినాయక చవితి, ఇలాంటి హోమం ఎంతో వైభవంగా మర్యాదగా దాంట్లో ఏమేమి వేస్తే సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది, ఎలా హోమ ద్రవ్యాలను సమర్పించాలి, ఇవన్నీ కూడా పరమాచార్య స్వామివారు ఎంతో చక్కగా చెప్పారు. విషయంలోనికి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. హోమం ఎంతో వైభవంగా వైదిక మర్యాదతో జరుగుతోంది. ఇంకా పూర్ణాహుతి జరగాల్సినటువంటి చివరి సమయం. భక్తులు పరమాచార్య స్వామివారిని యాగశాలకు తీసుకుని వచ్చారు. స్వామివారు యాగశాల చుట్టూ ప్రదక్షిణగా వెళ్ళి కలసకుండాలను దర్శించుకున్నారు. పూర్ణాహుతి చేయడానికి స్వామివారి అనుమతి తీసుకోవాల్సిన సమయంలో మహాస్వామివారు ఉన్నట్టుండి హఠాత్తుగా పూర్ణాహుతి ఇప్పుడు వద్దు, కొద్దిసేపు అయిన తర్వాత చెయ్యొచ్చు అని ఆదేశించారు. అందరూ కలవరానికి గురయ్యారు. ఇది సరైన సమయమే కదా, మరి ఎందుకు చేయకూడదు? స్వామివారు లోపలికెళ్ళాక సేవకుడిని ఒకడిని లోపలికి పిలిచారు. పూర్ణాహుతికి ఉంచినటువంటి నెయ్యి మంచిది కాదు, అది హోమయోగ్యమైనది కాదు, మళ్ళా మంచి నెయ్యిని తెప్పించమని చెప్పి వారికి చెప్పు అన్నారు. ఆశ్చర్యపోయారు అందరూ కూడా. స్వామివారి ఆదేశం ప్రకారము ఆ ఏర్పాట్లన్నీ చేశాక ఆ సేవకుడు ఆ నెయ్యి డబ్బాను పరిశీలించాడు. మందంగా కందెనలాంటి పదార్థంతో 6-7 పురుగులతో ఉంది. ఎక్కడో మూలలో ఉంచిన సగం డబ్బాలో ఉన్న నెయ్యి మలినమైపోయింది అన్న విషయం మహాస్వామివారికి ఎలా తెలిసింది? స్వామివారివి ఎక్స్రే కళ్ళ? కాదు కాదు, వెలుగురేఖలకే వెలుగు పంచే స్వయం ప్రకాశమైన కళ్ళు అవి. స్వామివారు అందుకనే మన హోమద్రవ్యాలు సమర్పించేటప్పుడు చాలా మంచివి, శ్రేష్టమైనవి, నెంబర్ 1 రకము అంటాం చూసారా, అలాంటివి దగ్గరుండి చూసుకొని కొనుక్కుని మనం తెచ్చుకోవడం చాలా అవశ్యం. ఒకానొకసారి ఒక వేద పండితుడు, నిత్యాగ్నిహోత్రుడు, అనుష్ఠాన పరాయణుడు అయినటువంటి ఒక వైదికుడు పరమాచార్య స్వామివారి దర్శనానికి వచ్చాడు. అతడి వివరాలు కనుక్కున్న తర్వాత స్వామివారు అతనితో మాట్లాడారు. ఆ పండితుని యొక్క వైదిక అనుష్ఠానాన్ని స్వామివారు ఎంతో మెచ్చుకున్నారు. ఆ అనుష్ఠానానికి వచ్చినటువంటి ఆ వైదికుడు అంటాడు, స్వామివారు నేను ఒక యాగం చేయబోతున్నాను, అంతా సిద్ధమైపోయింది, ఎంతోమంది సహాయం చేశారు, నేను యాగ పశువును కొనాలి, దానికి చాలా వ్యయం అయిపోతుంది. పరమాచార్య స్వామివారు నా మీద మీరు అనుగ్రహం చూపాలి, యాగ పశువును కొనడానికి శ్రీమఠం నుంచి ద్రవ్య సహాయం చెయ్యాలి అంటూ ఆ వచ్చినటువంటి ఆ అగ్నిహోత్రి అడిగాడు.
స్వామివారు యాగానికి ఆశీస్సులను అందించారు. చాలా మంచి కార్యం, చాలా చక్కగా జరుగుతుంది. కానీ యాగంలో జరిగే పశుహింస అహింసయే అని కూడా చెప్పారు. అది ధర్మసమ్మతమే. నేను సన్యాసిని, అహింసో పరమో ధర్మః అన్నది నా ధర్మం. కాబట్టి యాగ పశువును కొనడానికి సహాయం చెయ్యడం నాకు ధర్మం కాదు. ద్రవ్య సహాయం కోసం ఎవరినైనా గృహస్థుణ్ణి అర్థించి నీ యాగం పూర్తి చెయ్యి అని చెప్పారు తప్పితే ఆయన ఇవ్వలేదు. ఆ వచ్చిన పండితుడు చాలా మొండివాడు. ఎలాగైనా మహాస్వామివారి వద్ద ధనం తీసుకోవాలని అతని ఆశ. మహాస్వామివారిని తన మాటలతో స్తుతించడం మొదలుపెట్టాడు. ఆహాహా, మీ అంత వాళ్ళు ఎక్కడా లేరు, మీరు సాక్షాత్తు యజ్ఞేశ్వరుడే, ఆ యజ్ఞేశ్వరుడు వైకుంఠంలో కూడా లేడు, సాక్షాత్తు ఇక్కడ మా ఎదురుండగా ఉన్నాడు, పరమాచార్య స్వామియే ఆ యజ్ఞేశ్వరుడు అంటూ ఇలా స్తుతించడం మొదలుపెట్టాడు. వెంటనే మహాస్వామివారు అంటారు, శాస్త్రి గారు, మీకు కుదిరితే యాగం చెయ్యండి, పశువును కొనడానికి శ్రీమఠం నుంచి ఒక్క నయా పైసా కూడా మీకు దొరకదు. యజ్ఞం గురించిన విషయం మాకు ముందుగానే తెలుపుంటే ఉచితమైన సహాయం చేసేవాడిని. కానీ మీరు అడుగుతున్న కార్యం కోసం సహాయం చేయడం నా సన్యాస ధర్మానికి విరుద్ధం అని కాస్త నిష్కర్షగానే చెప్పారు మహాస్వామివారు. ఆ వచ్చిన వ్యక్తికి కాస్త నిరాశ కలిగినా తప్పు తన వైపు ఉంది కాబట్టి కాస్త శాంతించి వెళ్ళిపోవడాన్ని శిష్యులు కూడా గమనించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.